Liquor కేసులో Manish Sisodia bail petition పై రౌస్ అవెన్యూ కోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. ఈ నెల ముప్పైన జడ్జి కావేరి బవేజా తీర్పు వెలువరించనున్నారు. లిక్కర్ పాలసీ సీబీఐ ఈడీ కేసులో బెయిల్ కోరుతూ సిసోడియా పిటిషన్ దాఖలు చేశారు. లిక్కర్ కేసులో సిసోడియా ప్రధాన నిందితుడని వాదించిన సీబీఐ, ఈడీ ఆయనకు బెయిల్ ఇవ్వద్దని కోర్టును కోరింది. కొన్ని కీలక కోణాలలో దర్యాప్తు ప్రారంభ దశలో ఉందన్న సీబీఐ సిసోడియాకు బెయిల్ ఇస్తే సాక్షుల్ని ప్రభావితం చేస్తారని తెలిపింది. గతంలో హైకోర్టు, సుప్రీంకోర్టులో కూడా సిసోడియాకు ఎటువంటి ఉపశమనం లభించలేదని, సిసోడియా లిక్కర్ కేసులో సూత్రధారి కాబట్టి దర్యాప్తును ప్రభావితం చేస్తారని సీబీఐ ఆరోపణ. మరోవైపు ఈడీ, సీబీఐ వాదనలపై లిఖితపూర్వక వాదనలు కోర్టుకు అందజేసిన సిసోడియా తరపు లాయర్ ఫిబ్రవరి నుండి సిసోడియా బెయిల్ పిటిషన్ పెండింగ్ లో ఉందని త్వరగా తేల్చాలని కోరారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ సీబీఐ కేసులో గతేడాది ఫిబ్రవరి ఇరవై ఆరున సిసోడియా అరెస్టు కాగా పద్నాలుగు నెలలుగా ట్రయల్ కోర్టు, హైకోర్టు, సుప్రీంకోర్టులో సిసోడియాకు ఊరట దక్కలేదు. ఇక మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి, ఇక సిసోడియాకు బెయిల్ ఇప్పట్లో రానట్లేనా? ఎప్పటికి దీనిపై ఒక స్పష్టత వస్తుంది? ఈ నెల ముప్పైన తీర్పు ఎలా ఉండబోతుందనే ఊహాగానాలున్నాయి.
Yes Manish Sisodia bail petition పైన తీర్పుని రౌజ్ అవెన్యూ కోర్టు రిజర్వ్ చేయడం జరిగింది. ఏప్రిల్ ముప్పైవ తేదీన తీర్పుని జడ్జి కావేరీ బవేజా వెల్లడించబోతున్నారు. అయితే దర్యాప్తు సంస్థలు రెండు, సిబిఐ అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఈ రెండు దర్యాప్తు సంస్థలు కూడా సిసోడియా బెయిల్ పిటిషన్ ని వ్యతిరేకించడం జరిగింది. ఈ కేసులో ఇటు మనీష్ సిసోడియా కీలక సూత్రధారి, ఆయన బయటకు వస్తే కేసు దర్యాప్తు పైన అలాగే సాక్షుల పైన ప్రభావం పడుతుంది. సో ఈ సమయంలో ఇటు సిసోడియాకి బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి ఇటు దర్యాప్తు సంస్థలు రెండు, ఇటు సిబిఐ అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాదనలు వినిపించడం జరిగింది. గతంలోనే సాక్ష్యాధారాలను ధ్వంసం చేయడంతో పాటుగా అధికార దుర్వినియోగానికి సంబంధించి ప్రాథమికంగా కేసు నమోదు చేశాం. ప్రస్తుతం కొన్ని కీలక కోణాల్లో దర్యాప్తు ప్రారంభ దశలోనే ఉంది అని చెప్పి సిబిఐ కోర్టుకు తెలియపరచడం జరిగింది. ఆ ప్రస్తుతం సిసోడియాకు బెయిల్ ఇస్తే విచారణని సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది అని చెప్పి సిబిఐ కోర్టుకు తెలి తెలియపరుస్తూ సిసోడియా బెయిల్ ని గతంలో కూడా ఇటు ఉన్నత స్థాయి కోర్టులో ట్రయల్ కోర్టు అలాగే హైకోర్టు, ఇటు సుప్రీంకోర్టు కూడా నిరాకరించడం జరిగింది. సుప్రీంకోర్టులో క్యూరేటివ్ పిటిషన్ కూడా తిరస్కరణకు గురైన తర్వాత మళ్లీ ట్రయల్ కోర్టుకు వెళ్లాలని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించడంతో గత ఫిబ్రవరిన ట్రయల్ కోర్టుని ఆశ్రయించడం జరిగింది. సో త్వరితగతిన ఈ కేసుకు సంబంధించి సిసోడియా బెయిల్ పిటిషన్ సంబంధించిన తీర్పు ఇవ్వాలని చెప్పి ఇటు సిసోడియా తరపు న్యాయవాది వివేక్ జైన్ వాదనలు వినిపించారు. ఏదైతే బెయిల్ ని వ్యతిరేకిస్తూ సిబిఐ, ఈడీ వినిపించిన వాదనలకి కౌంటర్ రిప్లై కూడా లిఖిత పూర్వకంగా ఫైల్ చేయడం జరిగింది. సో ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత తీర్పుని రిజర్వ్ చేయడం జరిగింది. జడ్జి కావేరీ బవేజా ఏప్రిల్ ముప్పైవ తేదీన తీర్పును వెలువరించబోతున్నారు.
ఓకే
అయితే మెజార్టీ ప్రస్తుతం మనకంతున్న సమాచారం ప్రకారం ఇటు సిసోడియాకి బెయిల్ నిరాకరించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ కేసులో ఇటీవల కాలంలోనే కేజ్రీవాల్ అలాగే కవిత అరెస్ట్ అవ్వడం జరిగింది. కీలక నిందితులు నిన్న మాగుంట శరత్ చంద్రారెడ్డి సౌత్ గ్రూప్ లో ఉన్న కీలక నిందితుడు అప్రూవర్ గా మారడం జరిగింది. కాబట్టి కేసు ఇన్వెస్టిగేషన్ కి సంబంధించిన చాలా సమాచారాన్ని దర్యాప్తు సంస్థలు సేకరిస్తున్నాయి. గతంలో సుప్రీంకోర్టు కూడా బెయిల్ నిరాకరించింది కాబట్టి సిసోడియాకి ఇప్పుడు ట్రయల్ కోర్టు కూడా supreme court తీర్పును పరిగణలోకి తీసుకుని బెయిల్ నిరాకరించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
Right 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 Gopi.
అయితే ఎన్నికల ప్రచారాల్లో పాల్గొనాలన్న అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పి కోరారు కాబట్టి సో చూడాలి ఎంతవరకు సిసోడియా అభ్యర్థన పరిగణలోకి తీసుకుంటుంది కోర్టు అనేది.
Right రైట్ Manish సిసోడియాకు బెయిల్ ఇవ్వాలంటూ మనీష్ సిసోడియా తరపు లాయర్ వాదన వినిపించారు. అయితే లిక్కర్ పాలసీ కుంభకోణం కేసులో అతనే సూత్రధారి కాబట్టి బెయిల్ ఇవ్వొద్దు అంటూ సిబిఐ, ఈడీ తరపు లాయర్లు కూడా వాదన వినిపించారు. ఈ నెల ముప్పైన తీర్పు వెలువరించబోతున్నారు జడ్జ్ జస్టిస్ కావేరి బవేజా.